గారిచే రంజాన్ సందేశం విన్నారు. ఇప్పుడు ఎంతెంత దూరం కధానిక వింటారు. చదివినవారు డాక్టర్ l.k. సుధాకర్.
ఎంతెంత దూరం రారా, నీకోసమే చూస్తున్నాం. పిల్లలు కోడలు బాగున్నారా? కృష్ణబాబాయ్ ఆప్యాయంగా ఆహ్వానించాడు. మనిషి బాగా నీరసంగా మునుపటి హుందాతనం కోల్పోయినట్టు కనిపిస్తున్నాడు. సరస్వతి పిన్ని అయితే మరీను కదిలిస్తే ఏడ్చేసేలా ఉంది. నీ ఫోన్ నెంబర్ కూడా దొరకకుండా దాచేసాడురా వాడు. బాబాయ్ నాకు కుర్చీ చూపించి తను కూడా కూర్చున్నాడు. సమయానికి వాడు బావమరిది కొడుకు పుట్టినరోజు వచ్చి ఇద్దరు ఊరెళ్ళారు నాయన, కొంచెం ధైర్యంగా నీతో మాట్లాడే వీలు చిక్కింది. ఆ నంగనాచి వాడిని కొంగుని కట్టేసుకుని మమ్మల్ని ఇలా ఆడిస్తుందని ఊహించలేదురా అసలు, గద్గద స్వరంతో నీరసంగా చెప్తోంది పిన్ని. కథలు కథలుగా ఇదంతా నా చెవిని పడుతూనే ఉంది కానీ ప్రత్యక్షంగా ఇదే చూడడం. దాదాపు పది పన్నెండు సంబంధాలు వెతికాక బాబాయ్ ఎన్నో పరీక్షలు పెట్టి ఆలోచించి చివరికి మహాలక్ష్మిని కోడలిగా తెచ్చుకున్నాడు. జంట బాగుందని అందరూ పొగిడారు కూడాను. నిజం కూడా అదే. అమ్మాయి ఒద్దిగ్గా అందంగా ఉందని, ముఖ్యంగా వాళ్ళ కుటుంబ సంప్రదాయం అయిందని కుదుర్చుకున్నారు. అన్నిటికంటే ముఖ్యం పిన్నికి బాబాయికి నచ్చిన అంశం, అమ్మాయి తరపు వాళ్ళు డబ్బు విషయంలో బహు ఖచ్చితంగా ఉన్నారట. అప్పట్లో అదో పెద్ద క్రెడిట్ లాగా ఇప్పుడు ఇలా ఏడుపు మొహాలతో అలమటిస్తున్న ఈ పిన్ని బాబాయిలే చెప్పుకొచ్చేవాళ్ళు. ఆ కుటుంబం ఈ కుటుంబం పెళ్లి జరిగిన రెండు నెలల వరకు మాత్రమే సఖ్యతతో ఉండగలిగారు. గోదావరి నురగతో కలిసిన గమ్మత్తైన శబ్దంతో అలలు ఒడ్డును తాకుతున్నాయి. రెల్లుదుబ్బుల్లోంచి సూర్యుడు వెళ్ళిపోతుండడం అద్భుతంగా ఉంది. అప్పటిదాకా తెల్లగా వెండి రంగులో మెరిసిన రెల్లుపూలు ఎర్రగా రాగి రంగుకు మారుతున్నాయి, తలనిరుస్తున్న తల్లిదండ్రులు తలుపుకొచ్చేలా. దూరంగా గోదావరి మధ్య లాంచీ వెళ్తోంది. శబ్దం వినిపించడం లేదు. బాబాయ్ మనసులానే. జీళ్లు జంతికలు అమ్మే కొట్లలో ఇప్పుడు పాప్కార్న్ ప్యాకెట్లు, లిటిల్ హార్ట్లు అమ్ముతున్నారు. మారుతున్న యువతరానికి ప్రతీకలా ఉంది అది. ఏ మార్పు లేనిదల్లా గోదావరే. పెళ్ళి అవటం అవటం వాళ్ళ మనిషి అయిపోయాడురా వీడు. అన్నీ అత్తమామలు చెప్పినట్టు వినడమే, పెళ్ళాం చెప్పినట్టు నడుచుకోవడమే. ఇంట్లో మేమిద్దరం ఉన్నామన్న ధ్యాసే ఉండడు. కనీ పెంచి ఇంతకాలం వాడి బాగోగులన్నీ చూసినందుకు ఇదేనట్రా వాడు మాకు ఇచ్చే ప్రతిఫలం? వాడి చదువు సంధ్యలకి నాలుగు లక్షలు అయిందిరా ఖర్చు. ఇంత పోసి వాడిని చదివించి వెళ్ళి వాళ్ళతో కలిసిపోమ్మనరా? మమ్మల్ని ఆడిస్తాడనేనరా? సంపాదించిందంతా వాడి కోసమే దాచేసుకుంటాడనేనా? మరి కట్నంగా ఆ డబ్బుని పైసలతో సహా వసూలు చేసావు కదా బాబాయ్ అని అడగలేదు నేను. అడిగినా అనవసరం. పైగా అది ఆయన పెద్దరికానికి పెద్ద మచ్చ. పైగా ఆ విషయం ఆయనకి తెలీదా అన్న మీమాంస. అన్నింటికీ మించి ఎప్పటిదాకా నా ఆలోచన వరకు ఇది శ్రీనుగాడికి, వాడి తల్లిదండ్రులకి, అతడి భార్యకి నడుము నలుగుతున్న మానసిక యుద్ధం.
అంతేగాని ఇప్పుడిప్పుడే డబ్బుతో కూడా లింక్ అయ్యి ఉందన్న విషయం అర్థమవుతుంటే విసిగేస్తుంది. బాబాయ్ చెప్పుకుపోతున్నాడు. అలాంటిది ఇప్పుడు మమ్మల్ని వెళ్ళిపోమంటున్నాడు రా వీడు, మమ్మల్నే వేరే కాపురం పెట్టమనేటంత గొప్పవాడైపోయాడు చూసావు అంటూ వాపోతున్నాడు. ఆయన ఆవేశానికి అడ్డుకట్ట వేయడానికి అన్నట్టు దూరంగా సీనుగాడు వస్తూ కనిపించాడు. వాళ్ళ ఆవిడ్ని ఆమె పుట్టింటి దగ్గర దిగబెట్టేసి ఒక్కడే వచ్చాట. వాడిని చూడగానే బాబాయ్ లేచి ఇసుక దులుపుకుంటూ నేను వస్తానురా, వాడితో మాట్లాడు అంటూ వెళ్ళిపోయాడు. ఇంకా అస్తమించిన సూర్యబింబంలోంచి శ్రీనుగాడు హుందాగా నడుచుకుంటూ వస్తున్నాడు. బాబాయిలో నేను గమనించిన అలసట కానీ ఆవేశం కానీ వీళ్ళలో లేవు. వ్యక్తిత్వం ఉన్నవాడికి ఆవేశం ఉండదనుకుంటా. ఈ గోదావరిడ్డునే మేమిద్దరం పెరిగాం. గాలిపటాల కోసం, గోలీకాయల కోసం, గులకరాళ్ల కోసం, ఇసుక గోళ్ల కోసం దెబ్బలాడుకున్నాం, కొట్టుకున్నాం, నవ్వుకున్నాం, పెద్దాళ్ళం అయిపోయాం. ఇదిగో ఇప్పుడు మళ్ళా ఇలా బాంధవ్యాల కోసం మాట్లాడుకోబోతున్నాం. దెబ్బలాడుకుంటామో, కొట్టుకుంటామో, కలిసిపోతామో గోదావరికి తెలిసే ఉంటుంది బహుశా. మమ్మల్ని ఇద్దరినీ చూస్తూ నవ్వుతోంది. ఏమంటాడేం మీ బాబాయ్ నవ్వుతూ ప్రశ్నిస్తున్నాడు సీనుగాడు. ఆయన అనడానికి ఏముందిలే కానీ ఏంటి విషయం తిరిగి ప్రశ్నించాను. మామూలే, అత్తాకోడళ్ళ వివాదం ఫుట్బాల్గా మారిన భర్త. ఏడిసావులే, కవిత్వం ఆపి విషయం చెప్పు. అప్పటిదాకా అంతా సీరియస్గా ఉన్న అంశం వేరే వైపు నుండి ఇంత ఆహ్లాదంగా ఎలా ఉందో నాకు అర్థం కాలేదు. వ్యక్తిత్వం అంటే సీరియస్ విషయాన్ని కూడా నవ్వుతూ స్వీకరించడమే కదా. ఏముందిరా, అమ్మ నాన్న ఏరి కోరి వెదికి వెదికి రకరకాల మేధోమదనాలు జరిపి ఆపై ఆస్తుల విషయాలు ఖచ్చితంగా కనుక్కుని అన్నీ సరిపోయాక అప్పుడు ఆఖరి ఎపిసోడ్లో నన్ను పెళ్లి చూపుల పేరుతో ఆ అమ్మాయికి చూపించి ముహూర్తాలు పెట్టించేసి పెళ్లి చేశారు. తీరా వచ్చాక ఆ అమ్మాయితో మాకు సరిపడలేదంటారు. వాళ్ళ కుటుంబంతో తనని తెగతెంపులు చేసుకోవాలంటారు. ఆ పిల్లని తెచ్చుకోవడంతో వాళ్ళ కర్మ కాలిపోయినట్లు రోజూ గోలెడుతూ రాద్ధాంతం చేస్తున్నారు. వంట చేయడం దగ్గర నుంచి కొత్త ఇల్లు కట్టే ముహూర్తం విషయం దాకా ఆ కుటుంబాన్ని వీళ్ళు, ఈ కుటుంబాన్ని వాళ్ళు తిట్టుకుంటూ దెప్పుకుంటూ ఉంటారు. కొత్తల్లో ఆవేశం వచ్చేది, తర్వాత ఆవేదన వచ్చేది, తర్వాత తర్వాత ఆలోచనలు వచ్చాయి. ఇక వైరాగ్యం వచ్చేలాగా ఆలోచననే అమలు చేద్దామనే ఉద్దేశంతో వాళ్ళని వేరే ఉండమన్నాను. మన వివాహ వ్యవస్థలోనే ఏదో లోపం ఉందిరా. అలా అని డేటింగ్లు, లివింగ్ టుగెదర్లు మంచివని కాదు. అందులో ఉండే లోపాలు అందులోనూ ఉండనే ఉన్నాయి. కాబట్టి ఏతావాత ఆలోచించి చూస్తే వ్యక్తిత్వాల్లో లోపాల వల్లే ఈ కమ్యూనికేషన్ గ్యాప్స్ వస్తున్నాయి అనిపిస్తుంది. ఇంత పాత పల్లెటూళ్ళలో ఉంటూ నాగరికత గురించి, వ్యక్తిత్వాల గురించి, అందులోని లోపాల గురించి ఎంత బాగా అనలైజ్ చేయగలుగుతున్నానో చూసావా? ఇదంతా అమ్మా నాన్నల దయ, మా ఆవిడగారి పుణ్యమును. గలగల నవ్వాడు. అంతేకాదు, నీకు ఇంకో తమాషా చెప్పనా? వీధి గుమ్మంలో అమ్మ వాదన వింటే అయ్యో పాపం అని హృదయం కదిలిపోతుంది. ఉత్తర క్షణంలో వంటింట్లో మా ఆవిడ వాదన వినగానే ఇది నిజమే కదా అనిపిస్తుంది. రెండూ అలానే అనిపిస్తున్నాయంటే బహుశా వాళ్ళిద్దరికీనైనా వ్యక్తిత్వం లేకపోయి ఉండాలి, లేదా నాకే వ్యక్తిత్వం అంటే ఏంటో తెలియకపోయి ఉండాలి కదా అంటూ మళ్ళీ నవ్వాడు.
నేను వాడి వంక ఏ భావమూ కనిపించనివ్వకుండా చూస్తూ కూర్చున్నాను. నాకు ఖచ్చితంగా తెలుసు శ్రీనుగాడు మూర్తీభవించిన వ్యక్తిత్వం అని. వాడు చెప్పడం కొనసాగించాడు. రెండేళ్ల నుంచి సాగుతున్న ఈ ప్రచ్ఛన్న యుద్ధం గురించి ఆలోచించి చివరికి నేనే బయటికి వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ నీకు తెలుసుగా, నాకు ఈ ఊరు వదలడం ఇష్టం ఉండదు. అంతర్లీనంగా అమ్మని నాన్నని వదిలి ఉండడం అసలు ఇష్టం ఉండదు. వాళ్ళకై వాళ్ళే కోరి తెచ్చుకున్న కోడల్ని నాకై నేనెందుకు చికాకు పడాలో అసలు అర్థం కాదు. వీటన్నింటికీ ఒకే షాట్లో పరిష్కారం ఏమిటంటే, మా కొబ్బరి తోటలోని ఫామ్ హౌస్లో వాళ్ళిద్దరిని వేరుగా ఉండమన్నాను. మీరిద్దరే వెళ్ళిపోయి అందులో ఉండొచ్చుగా అంటావేమో. డబ్బుల మధ్య, బ్యాంకు పుస్తకాల మధ్య, పెరగబోయే జీతాల మధ్య, రాబోయే డిఏల గురించిన ఆలోచనల మధ్య, వీటన్నింటి మీద ఆధిపత్యం సాధించుకునేందుకు పుట్టించుకునే కృత్రిమ ప్రేమల నడుమ బ్రతికే మా ఆవిడికి నాకు ఎందుకురా కొబ్బరి తోటలు, సూర్యోదయాలు, గోదావరి గట్లు, పారిజాతాలను, రైలు పెట్టెల్లాంటి మూడు ఇరుకు సిమెంట్ గదులు చాలవు. అందుకే తోటలోని పెంకుటింట్లో వాళ్ళని ఉండమన్నాను. రోజూ వెళ్ళి వాళ్ళని చూసినట్టు ఉంటుంది, మనసుకు సరిపడా ప్రశాంతత నాకు దొరుకుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా నేను వైరాగ్యం వచ్చేసి ఏ శ్రీనుబాబాగానో శ్రీను స్వామిగానో మారిపోకుండా ఉండే అవకాశము కలుగుతుంది. ఉన్నట్టుండి వాడి ముఖంలో నవ్వు మాయమైంది. సిన్సియర్గాను అంతే సీరియస్గాను అడిగాడు, ఎరా నువ్వు చెప్పు, అమ్మ కళ్ళల్లో నీళ్లు చూడడం నాకు ఇష్టంగా ఉంటుందంటావా? పైపెచ్చు నేను వాళ్ళ కన్నబిడ్డనే కదరా, అలాంటిది నేనే వాళ్ళని వేరే వెళ్ళిపోమనంటే వాళ్ళ పెంపకంలోనే ఏదో లోపం ఉందన్నమాట, అవునా కాదా? మళ్ళీ చిరునవ్వుతో ఆ వాతావరణాన్ని వాడికి వాడే ఎలా తేలిక చేసుకుంటున్నాడో చూసి నాకు ఆశ్చర్యమేస్తుంది. దూరంగా ఇసుక ర్యాంపులో లారీలు లోడింగ్ జరుగుతోంది. సూర్యుడు పూర్తిగా అస్తమించాడు. రెల్లుదుబ్బుల గాలి హాయిగా ఉంది. గోదావరి హోరు తగ్గింది. లాంచీ శబ్దం లీలగా వినిపిస్తోంది. లోకం మీద చీకటి ఇంకా పూర్తిగా కమ్ముకోలేదు. నా వైపు చూస్తూ సూటిగా అడిగాడు సీను, ఎరా నేను చేసిన తప్పంటావా? సమాధానంగా లేస్తూ చిరునవ్వి అతడి భుజం తట్టాను. ఇసుక ర్యాంపులో ఇసుక లోడు చేసుకుంటున్న లారీ హారను పెద్ద శబ్దంతో మోగింది. అమలాపురంలో ఎవరో స్వచ్ఛంద సంస్థ వాళ్ళు కట్టిస్తున్న ఓల్డేజ్ హోమ్కి ఇసుకను మోసుకెళ్తున్నాయట లారీలు. చీకటిని పారద్రోలుతూ ఊరంతా మెర్క్యూరీ లైట్లు చాలా కాంతివంతంగా వెలిగాయి. కాంతి కృత్రిమమే అయినా పగటి వెలుతురుతో సమానంగా ఉన్నాయా దీపపు కాంతులు. ఇంటికి వచ్చేదాకా ఇద్దరి నడుమ సంతృప్తి నిండిన నిశ్శబ్దం. శ్రీనుగాడితో అంతా మాట్లాడాను బాబాయ్, ఇంటికి వెళ్ళాక ఉత్తరం రాస్తాలే పిన్ని, మీరు బెంగ పెట్టుకోకుండా ధైర్యంగా ఉండండి అంటూ ధైర్యం చెప్పి బయలుదేరి హైదరాబాద్ వచ్చేశాను. హైదరాబాద్లో దిగి దిగగానే ఇంటికి సుభాషినికి ఫోన్ చేశాను. ఏమండి, అత్తయ్య వాళ్ళకి రెండు వేలు ఫోన్పే చేయండి, మళ్ళీ మాట్లాడతా అంది. భర్త ఎక్కడో కోనసీమ మారుమూల లంకలో నుండి నానా కష్టాలు పడి హైదరాబాద్ చేరుకునేసరికి ఎంత శారీరక శ్రమ అనుభవించి ఉంటాడో అని కూడా ఆలోచించకుండా పోయి ముందు అత్తమామలకి డబ్బు పంపమని ఆదుర్దా పడడం చాలా ముచ్చటగా అనిపించింది. ఒక్కసారిగా ప్రయాణ బడలికపోయి ఫ్రెష్గా అనిపించింది. భార్యని తలుచుకోగానే శ్రమ ఆవిరైపోయి ఫ్రెష్గా అనిపించడం కంటే భర్తకి మరో అదృష్టం ఏముంటుంది? అమ్మకి ఫోన్పేలో డబ్బులు పంపించి తనతో మాట్లాడాను. ఇంటికొచ్చాక సుభాషినికి విషయం అంతా వివరించాను. తను శ్రీనునే సమర్థించింది.
కానీ ఒక్క అనుమానమే నాకు నివృత్తి కాలేదు. అదే సుభాష్ నేను అడిగాను. నువ్వు నేను మన మన అత్తమామల విషయంలో తెగ ఆలోచిస్తాం, వాళ్ళ బాగోగుల గురించి చాలా ఆదుర్దా పడుతుంటాం. మరి శ్రీను వాడి భార్య వాళ్ళ అత్తమామల విషయంలో అలా ప్రవర్తిస్తున్నారు, కారణం ఏమై ఉంటుంది? దూరం దూరంగా ఉండడమే, తడుముకోకుండా చెప్పింది సుభాషిణి. ఎంత దూరంగా ఉంటే అంత ప్రేమ అంది. మరి అయితే నేను నిన్ను వదిలి దూరంగా అస్సలు ఉండలేను కదరా, నీతో ఎప్పుడూ దగ్గరతనాన్ని కోరుకుంటాను. మరి దీనికేమిటంటావు? మళ్ళీ మరో డౌట్ ఆమె ముందుంచాను. ప్రియమైన శ్రీవారు వినండి, మనుషుల మధ్య ప్రేమ అనేది పుట్టడానికి పునాది డబ్బు అయినప్పుడు వాళ్ళ మధ్య దూరమే ఉండాలి. అదే ప్రేమకి పునాది మనసు అయినప్పుడు వాళ్ళ మధ్య దగ్గరతనం ఉండాలి. అందుకే మనం దూరాన్ని వాళ్ళు దాపుని భరించలేకపోతున్నాం. మనకి డబ్బు అవసరం ఉంది, కానీ అది అవసరాలు తీర్చేందుకే తప్ప అనుబంధాలని శాసించేందుకు కాదు. ఒకే సమస్య, లక్షలాది కుటుంబాలను వేధిస్తున్న ఒకే ఒక్క సమస్య. దానికి బాబాయి పిన్ని ఒకలా స్పందించారు, సీనుగాడు మరోలా, నా శ్రీమతి ఇలా విశ్లేషణాత్మకంగా. కాస్త పెద్దదే అయినా బాబాయి పిన్ని ఫామ్ హౌస్కి వెళ్ళి ఉండడమే ఎంతవరకు సబబో ఎంత ఉత్తమమో తెలియజేస్తూ మొబైల్లో మెసేజ్ టైప్ చేయడం మొదలుపెట్టాను.
ఎంతెంత దూరం కధానిక విన్నారు. చదివినవారు.